Welcome to our channel Karthika Puranam day 17. అంగీరసోక్త తత్వబోధ, పార్వత్యా శ్రీ శంకరోక్త జ్ఞానబోధ. అంగీరసుడిట్లనెను, ఓయి కర్మబంధముక్తులు, కార్యకారణములు, స్థూల సూక్ష్మములు ఈ జంటల సంబంధమే దేహమనబడును. నీవడిగిన ఈ విషయము పూర్వమందు కైలాస పర్వతమున పార్వతికి శంకరుడు చెప్పెను. దానిని ఇప్పుడు నీకు నేను చెప్పెదను. ఇతర చింతను మాని వినుము. నీవడిగిన ప్రశ్నకు సమాధానము చెప్పెదను వినుము. జీవుడనగా వేరెవ్వడనూ లేడు, నీవే జీవుడవు. నేను ఎవడనంటే నేను ఆ బ్రహ్మనే అయి ఉన్నాను, ఇందుకు సందేహము లేదు. దేహమేననడి బుద్ధిని విడిచి నిత్యమైన ఆత్మను గూర్చి చింతింపుము. ఉద్భూత పురుషుడిట్లడిగెను, మునీశ్వర, మీరు చెప్పిన రీతిగా వాక్యార్థ జ్ఞానము నాకు గలుగలేదు. కనుక అహం బ్రహ్మేతి, నేను బ్రహ్మణను కనుక అహం బ్రహ్మేతి వ్యాఖ్యార్థమును ఎట్లు తెలుసుకొనగలను? ఈ వాక్యార్థ బోధకు హేతువైన పదార్థ జ్ఞానము నాకు తెలియలేదు, కాబట్టి విమర్శగా చెప్పగోరెదను. ఆత్మ అంతఃకరణమునకు తద్వ్యాపారములకు సాక్షియు చైతన్యరూపియు ఆనందరూపియు సత్యస్వరూపమునై ఉన్నది. ఇట్టి ఆత్మను నీవెందుకు తెలుసుకొనటలేదు? సచ్చిదానంద స్వరూపుడును బుద్ధికి సాక్షియునైన వస్తువునే ఆత్మగా తెలుసుకొనుము. ఈ దేహమేననడి బుద్ధిని విడిచి నిత్యమైన ఆత్మను గూర్చి చింతింపుము. దేహము ఘటము వలె రూపము కలిగిన పిండము గనుక ఇది ఆత్మగాదు. ఇదిగాక ఈ దేహము ఘటము వలె ఆకాశాది పంచమహాభూతముల వలన పుట్టినది గనుక దేహము వికారము కలది, ఆత్మ కాదు. ఇట్లే ఇంద్రియములు ఆత్మగావని తెలుసుకొనుము. అట్లే మనస్సులు బుద్ధి ప్రాణములు ఆత్మ వస్తువులు కావు. దేహేంద్రియాదులన్నీయూ ఎవని సాన్నిధ్యము వలన ప్రకాశించి పనిచేయుచున్నవో అట్టి వానిని ఆత్మగా ఎరుగుము. అనగా అతడే నేనని ఆత్మయని తెలిసి కొనుమని భావము. లోపలికి మలుచుకొనబడిన ఇంద్రియాలతో తెలియదగిన దానికి ప్రత్యక్ అని పేరు. ఇనుమును అయస్కాంతమని వలె తాను వికారిగాక బుద్ధ్యాదులను చెలింపజేయునది ఏది కలదో అది నేను ఆ బ్రహ్మనని తెలుసుకొనుము. ఎవడు సర్వప్రియుడై నీ యొక్క పుత్రమిత్ర ప్రియాప్రియాది భావములను ద్రష్టగా చూచునో వాడే నేనని బ్రహ్మ అని తెలుసుకొనుము. నిత్యము ఎన్ని మారులు చూచినను పరమప్రేమకు నిత్యానందమునకు స్థానమైనదే బ్రహ్మ అదేనని తెలుసుకొనుము. సాక్షియు బోధరూపుడగువాడే నీవని ఎరుగుము. సాక్షిత్వమును జ్ఞాన రూపత్వమును అవికారియగుట ఆత్మకే గలవు. దేహేంద్రియ మనః ప్రాణాహంకారముల కంటే వేరైనవాడును. పుట్టుట జనిమత్వ, ఉండుట అస్తిత్వం, వృద్ధిగతత్వ పెరుగుట, పరిణామత్వ పరిణామము చెందుట, కృశించుట, నశించుట ఈ ఆరు వికారములు లేనివాడు. వికారములు ఈ ఆరు భావాలు లేనిది బ్రహ్మ. వేదముల చేత ఎవ్వడు సర్వజ్ఞుడనియు సర్వేశ్వరుడనియు సంపూర్ణ శక్తివంతుడనియు చెప్పబడుచున్నాడో చెప్పబడినదో ఆ వస్తువే బ్రహ్మయని తెలుసుకొనుము. నేనను నదియు బ్రహ్మయను నదియు ఒకే అర్థము కలిగినవి. వేదములందు ఎవ్వనికి తదను ప్రవిశ్య ఇత్యాది వాక్యముల చేత జీవాత్మ రూపము చేత ప్రాణులందు ప్రవేశమున్నా ఆ జీవులను గురించి నియంతృత్వమును చెప్పబడుచున్నదో వాడే బ్రహ్మయని తెలుసుకొనుము. ప్రత్యేగాత్మయే అద్వయానంద రూప పరమాత్మ, పరమాత్మయే ప్రత్యేగాత్మ. ఈ ప్రకారముగా అన్యోన్యతాదాత్యము ఎప్పుడు అనుభవమున గలుగునో అప్పుడే త్వం పదమునకు అర్థము తెలియును, బ్రహ్మగాథను భ్రాంతి నశించును. తాదాత్మ్యమనగా అదియే ఇది అని అర్థము అనగా ఐక్యము. అదియే ఇది అని అర్థము అనగా ఐక్యము. నేను బ్రహ్మనను. వాక్యార్థబోధ స్థిరపడు వరకు శమదమాది సాధనములు చేయుచు శ్రవణమనన నిధిధ్యాసలను ఆచరించవలెను. ఎప్పుడు శృతి చేతను గురు కటాక్షము చేతను తాదాత్మ్యబోధ స్థిరపడునో అప్పుడు సంసారమూలము నశించును. కొంతకాలము మాత్రము ప్రారబ్ధ కర్మ అనుభవింపుచుండి ప్రారబ్ధ క్షయమందు పునరావృతి రహితమైన మోక్షపదముంది నిరతిశయానందముతో ఉండుము. కాబట్టి ముందు చిత్తశుద్ధికై కర్మను చేయవలెను. ఆ కర్మ విధినంతయు గురువు వలన తెలుసుకొని చేసి తత్ఫలమును హరికి సమర్పించి విగత పాపుడై తరువాత ఆ పుణ్యము చేత మంచి జన్మనెత్తి శ్రవణాదులను అభ్యసించి విజ్ఞాని అయి కర్మ బంధమును తెంచుకొని మోక్షమొందుదువు. ఇందుకు సందేహము లేదు. అంగీరస మునీశ్వరుడిట్లు చెప్పగా విని సంతోషించి తిరిగి వాడిట్లడిగెను. 17వ రోజు పారాయణం సమాప్తం.